రాజన్న సిరిసిల్ల జిల్లాలో గ్రూప్-1 ప్రిలిమినరీ పరీక్ష ప్రశాంతంగా కొనసాగింది. గ్రూప్-1 ప్రిలిమినరీ పరీక్షకు హాజరైన అభ్యర్థులను క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరం పరీక్షా హాల్లోకి అనుమతించారు. ఎగ్జామ్ సెంటర్కు చేరుకున్న ఇన్విజిలేటర్లను వారి యొక్క ఐడి ప్రూఫ్లను క్షుణ్ణంగా పరిశీలించి లోపలికి అనుమతించారు. ప్రతి అభ్యర్థి యొక్క హాల్ టికెట్, ఫోటోతో కూడిన ఐడి ప్రూఫ్ పరిశీలించారు. పరీక్ష ఏర్పాట్లు జరుగుతున్న తీరును పోలీసు ఉన్నతాధికారులు పరిశీలించారు.
ఈ సిరిసిల్ల జిల్లాలో గ్రూప్-1 ఎగ్జామ్స్ కోసం 15 సెంటర్స్ ఉన్నాయి, 5 రూట్స్ ఉన్నాయి. దానికోసం మనం దాదాపు 150 మెంబర్ ఫోర్స్ వాడుతున్నాము. ప్రతి సెంటర్కి ఒక ఎస్ఐ అలాట్ చేశాము, ఒక రూట్కి ఒక సిఐ అలాట్ చేశాము. మన పోలీస్ సిబ్బంది అందరు గట్టిగా ఇక్కడ పని చేస్తున్నారు, సో that ఏం ఇష్యూస్ కాకూడదు. జనాలు కూడా ఇది మనం నిన్న మొన్న కూడా ప్రెస్ నోట్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి కూడా ఎస్ఐ నుండి వాట్సాప్ స్టేటసెస్, సో that జనాలకి తెలుసు దట్ 10కి గేట్స్ క్లోజ్ అవుతుంది. అది కూడా సూపరింటెండెంట్, చీఫ్ సూపరింటెండెంట్ వీళ్ళకి చెప్తారు. అది కాకుండా ఫోన్ ఎవరు తీసుకురావట్లేదు, తీసుకొస్తే కూడా మనం బయట పెడుతున్నాము, ఎందుకంటే తీసుకోవడానికి లేదు. సో జనాలు గ్రూప్-1 రాసిన వాళ్ళ అందరికీ మన నా సైడ్ నుండి, పోలీస్ సైడ్ నుండి అందరికీ ఆల్ the best. మంచిగా మీరు రాసుకోండి. Thank you.